అయితే ఇగో మన నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి మినిస్టర్ ఇగో SITHAKKA వచ్చి ఇలా పోలీసులతోటి సైలూట్ కొట్టుకున్న తర్వాత కలెక్టర్ సార్ ఇక ఆడ బొకే అందించిండు. ఇక మన యావత్ నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజల యొక్క వాళ్ళ యొక్క సమస్యలను చెప్పడానికి, అదేవిధంగా లీడర్లు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అంతేకాకుండా అంగన్వాడీ మేడంలు కావచ్చు, వివిధ శాఖలలో వర్క్ చేస్తున్నటువంటి జాబర్లు కావచ్చు, ఇగో ఇవాళ మేడం దగ్గర లైన్ పట్టిల్లన్నమాట. ఎందుకు అనుకుంటున్నారా? వాళ్ళ యొక్క బాధలను చెప్పుకోవడానికి. ఇక అందుకే ఇవాళ ఇగో వినతి పత్రాలతోటి చేతిలో ఇగో అన్ని కాగితాలు తీసుకొని మేడం దగ్గర ఇగో లైన్ కట్టిల్లు. ఇక అంతేకాకుండా ప్రతి ఒక్కరి యొక్క సమస్యల గురించి సీతక్క ఇగో శ్రద్ధగా విన్నది. అంతేకాకుండా అందరి యొక్క సమస్యలు ఇగో చేతిలో తీసుకొని ఆ కాగితాలను వాళ్ళ పిఏ దగ్గర ఇచ్చిందన్నమాట. ఇగో అంతేకాకుండా ఇప్పటికెళ్ళి మీకు ఎవరికైనా ఏమైనా సమస్య ఉంటే ఇక మీ సమస్యలన్నీ ఇక ఇక్కడ సీతక్కకే చెప్పాలన్నమాట. ఎందుకంటే అక్కనే మనకు ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ అన్నమాట. ఇక అందుకే ఇక ఈ మన నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి పబ్లిక్ యొక్క సమస్యలు తెలుసుకోవడానికి ఇలా మన సీతక్క ఈడ వచ్చింది. ఇక మన ఏదైతే తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళందరూ కలిసి మేడంకు ఇగో వినతి పత్రం కూడా ఇచ్చిళ్ళు. మేడం గారు మనకు తెలంగాణ ఉద్యమకారులకు గుర్తించాలి, వాళ్ళకు ఇగో భరోసా ఇవ్వాలని డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు మేడం తోటి మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా మేడం కూడా ఇగో అక్కడ వచ్చినటువంటి పబ్లిక్ తోటి ఇగో మంచిగా ముచ్చటించి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకున్నదన్నమాట. ఇక సభా ప్రాంగణానికి చేరుకున్నటువంటి మన సీతక్క గారికి భోస్లే నారాయణరావు పటేల్ గారు, సీనన్న గారు, బొజ్జు దాదా గారు, అదేవిధంగా రేఖా శ్యామ్ నాయక్ గారు కలిసి ఇగో ఈ పార్లమెంట్ ఎలక్షన్లో మీకు ఎంపీగా ఇక్కడ నుంచి ఎంపీ క్యాండిడేట్కి గెలిపించి ఒక గిఫ్ట్ ఇస్తామని అక్కడ సభా ప్రాంగణంలో సభా సమక్షంలో చెప్పడం జరిగిందన్నమాట. కార్యకర్తలందరూ కృషిగా ఇగో పనిచేసి ఎంపీ సీట్ను గెలిపించాలని మేడం చెప్పింది.
ఈరోజు దేశ రాహుల్ జీ ఆగే బఢో, రాహుల్ జీ ఆగే బఢో. జై కాంగ్రెస్, జై సోనియమ్మ, జై మల్లికార్జున్ ఖర్గే, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. హృదయపూర్వక వందనం, శుభాభివందనం తెలియజేస్తా ఉన్నాను. ఈ ఆదిలాబాద్ జిల్లా అంటేనే మరి అక్షర క్రమంలో ఇంతకుముందే మన సోదరుడు చెప్పిండు, అగ్రభాగాన ఉన్నది, మొదటి అంచెలో ఉంది. కానీ అభివృద్ధిలో చూస్తే కనీసం మంచినీళ్ళు రాక, రోడ్డు రవాణా సౌకర్యం లేక, సరైనటువంటి వైద్య సౌకర్యం అందక, స్కూళ్ళు చక్కగా లేక, రైతులకు సరైనటువంటి పంటలకు నీళ్లు లేక, అల్లున్నోట్లో అంగట్లో అన్ని ఉన్న అల్లున్నోట్లో శని ఉన్నట్టుగా మరి పచ్చని అడవులు, మరి అదే విధంగా నీటి వనరులు, గోదావరి, ప్రాణహిత ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నప్పటికీ కూడా రెండు పంటలకు నీళ్లు రాక పేదరికంతో ఇబ్బంది పడుతున్నటువంటి లక్షలాది మంది ప్రజలు జీవిస్తున్నటువంటి ప్రాంతం ఆదిలాబాద్ ప్రాంతం. అదేవిధంగా ఎందరో మహనీయులు కొమరం భీం గారు లాంటి వాళ్ళు కావచ్చు, తల్లి మరి సరస్వతీదేవి కొలువైనటువంటి ప్రాంతం, అదేవిధంగా రామ్జీ గోండు గారు, ఇట్లా అనేక పోరాట ఉద్యమకారులు నిన్నటి వరకు విప్లవోద్యమం కావచ్చు, తెలంగాణ ఉద్యమం కావచ్చు, ప్రజాస్వామిక పోరాటాలు కావచ్చు, రకరకాల కుల ఉద్యమాలు కావచ్చు, తెగల ఉద్యమాలు కావచ్చు, మరి అన్నింటికీ చైతన్యము, రాజకీయ అవగాహన ఉన్నప్పటికీ అభివృద్ధిలో మాత్రం వెనుకబడి ఉన్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే మన సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్నటికి మొన్న జరిగినటువంటి మీటింగ్ లో మొదటి మీటింగు ఆయన ఆదిలాబాద్ జిల్లాతోనే స్టార్ట్ చేసింది. అదే విధంగా వారు మొదట రాష్ట్రానికి అధ్యక్షుడైన తర్వాత మొదటి పర్యటన కూడా ఆదిలాబాద్ జిల్లాతోటే మొదలు పెట్టిండు. ఇంకా అది నిర్మల్కి వచ్చిండు, అది ఇంద్రవెల్లి పెద్ద బహిరంగ సభ నిర్వహించుకున్నారు. మొన్న మొదట మరి ఆదిలాబాద్ జిల్లాతోటే సమీక్ష సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసిండు. రేపు రాబోయేటువంటి మొదటి పర్యటన, వారు సీఎం అయిన తర్వాత అయ్యే మొదటి పర్యటన కూడా మన ఆదిలాబాద్ జిల్లా నుంచి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచే జరుగుతుందంటే వారికి పేదలు ఎక్కడుంటారో తను అక్కడ ఉండాలని కోరుకుంటున్నాడు. సమస్యలు ఎక్కడున్నాయో వాళ్ళ సమస్యను పరిష్కరించాలనేటువంటి లక్ష్యంతో మరి ముందుకు వచ్చి మన సమస్యల పరిష్కారం కోసము మరి నేనున్నా అనేటువంటి భరోసానిస్తున్నటువంటి నాయకుడు, ప్రజా సీఎం, ప్రజల సీఎం, ప్రజాస్వామికవాది. మరి పోరాటాలకు కానీ సమస్యలకు కానీ పరిష్కరించడం కోసం నేను ముందున్నానంటే వచ్చే నాయకుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇక్కడ మీరు వచ్చినటువంటి వాళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ జిల్లాలో ఎంతో చేయాల్సింది. నిన్న మొన్న కూడా అధికారులతో మేము రివ్యూ పెట్టినాం హైదరాబాద్ లో. ప్రత్యేకంగా ఆదిలాబాద్ జిల్లా గురించి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గురించి మాట్లాడినాం. మనసు పెట్టి పనిచేయండి, అన్ని ఉన్న కాడ మనం చేసేది ఏం లేదు. ఏమి లేని కాడ చెట్టు లేని కాడ చెట్టు పెట్టు, ఇల్లు లేని కాడ ఇల్లు, కడుపు అంటే కాలిపోయి కడుపు ఇబ్బంది పడుతుంటే ఆకలితో బాధపడుతున్నటువంటి వాళ్ళకి అన్నం పెట్టు, అది కానీ కడుపు నిండా ఉన్న వాళ్ళకు పెట్టేది ఏమీ లేదు. కాబట్టి ఈ జిల్లాలో, ఈ ఉమ్మడి జిల్లాలో చేయాల్సింది ఎంతో ఉంది. కార్యకర్తల మీటింగ్లు అయిపోయిన తర్వాత నెక్స్ట్ దఫలో 5 జిల్లాల కలెక్టర్లతోటి, అధికార యంత్రాంగంతో మరి రివ్యూ ఏర్పాటు చేసుకొని ఇక్కడ కావాల్సినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి ఏర్పాట్లకు, ప్రణాళికలకు కూడా మరి వారిని సిద్ధం చేయమని చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడికి అశేషంగా వచ్చినటువంటి కార్యకర్తలకు ఒకటే విజ్ఞప్తి, మహబూబాద్ ఈ యొక్క ఆదిలాబాద్ పార్లమెంట్ కూడా నాకు ఇచ్చింది. నాది మహబూబాద్ పార్లమెంట్ లోకి వస్తుంది. నా ములుగు మళ్ళీ నేను ఇక్కడ ఆదిలాబాద్ పార్లమెంటు కూడా పార్టీ పరంగా కూడా ఇన్ఛార్జిగా ఉన్నా. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు యాజ్ ఏ మినిస్టర్ గా ఇన్ఛార్జిగా ఉంటే పార్టీ పరంగా ప్రత్యేకంగా మరి ఆదిలాబాద్ పార్లమెంటు కూడా ఇన్ఛార్జిగా ఉన్నా. ఇక్కడ మీకు అందరూ తెలుసు పరిస్థితి, ఒకడే ఒకడే ఎమ్మెల్యే ఉన్నాడు. మరి చాలా కష్టం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, మరి ప్రజల మధ్య ఉండి గెలిచినటువంటి వ్యక్తి మన బుజ్జు గారు. మీరందరూ కూడా ప్రజలలో ఉన్నారు, కష్టపడుతున్నారు. కానీ కొన్ని కొన్ని చోట్ల దుష్ప్రచారాలు, దుర్మార్గాలు, వేవ్ అనే పేరుతోటి మన మీద చేసినటువంటి ప్రచారాలు కూడా మరి కొంతమంది నమ్మి మనకు ఓట్లు వేయకపోవచ్చు. అంత మాత్రాన ప్రజలకు దూరంగా ఉండడం కరెక్ట్ కాదు. కాబట్టి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు నిత్యం ప్రజలలో ఉండాలి. రాజకీయ నాయకుడు అంటేనే ఒక సేవకుడు, రాజకీయ నాయకురాలంటేనే ఒక సేవ. కాబట్టి ఆ సేవ అనేది రాజకీయ నాయకులకు నిరంతరం ఉండాల్సిందే. ఆ సేవతోటే ప్రజలు మనల్ని అందరూ మెప్పిస్తారు. ప్రజలకు మనం దూరం అయితే వాళ్ళు కూడా మనల్ని దూరం చేసుకుంటారు. కాబట్టి మనం ఓడిపోయినాం కదా, మనకేం పని, ప్రజలకు ఎందుకు దగ్గర ఉండాలి అనేది కాకుండా ఇప్పుడు 6 గ్యారంటీల స్కీమ్ ఏదైతే ఉందో మరి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం కోసం మన ప్రభుత్వము దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా ఆ యొక్క కార్యక్రమం చేసినాం. రేపు ఆ పథకాలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పటికే ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం, దాన్ని చూసి తట్టుకోలేక టిఆర్ఎస్ నాయకులు కడుపు మండి మహిళలు పెద్ద ఎత్తున మన సీఎం రేవంత్ రెడ్డి గారిని అభిమానిస్తున్నారని చెప్పి ఈ స్కీమును అమలు చేయకుండా చేయాలని మరి ఆటో డ్రైవర్లతోటి ఏదేదో చేయించాల్సుకుంటున్నారు. అది కాదు, ఇవాళ ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ పోవాలంటే ఆటోలలో ఎక్కుతారా అని నేను అడుగుతా ఉన్నా. మా ఆటో సోదరులు కూడా ఆలోచించాలి. మీ ఇళ్ళలో ఆడవాళ్ళు కూడా ఉంటారు, మీ ఇళ్ళలో కూడా బిడ్డలు ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా మరి 1000-1500 ఛార్జీలు తగ్గించి ఇవాళ మరి బస్సు ఫ్రీగా పెట్టినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కానీ టిఆర్ఎస్ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు. మన నాయకులు కూడా గ్రామ గ్రామాన ఈ యొక్క తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టి మహిళలకు ఆర్థిక భారం లేకుండా చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మహిళలు సంతోషంగా ఉంటే ఆ కుటుంబం కూడా సంతోషంగా ఉంటది. మహిళలు ఇబ్బందితో ఉంటే ఆ పిల్లలు ఇబ్బంది పడతారు, భర్త ఇబ్బంది పడతారు, ఇంట్లో ఉన్న కుటుంబం అంతా కూడా ఇబ్బంది పడతారు. అందుకనే సోనియమ్మ 6 గ్యారంటీలలో మొదటి గ్యారంటీ దాంట్లో ఉచిత బస్సు ప్రయాణం 2500 ప్రతి నెల ఇంటి యజమానురాలికి ఇవ్వడము, అదే విధంగా 500కే గ్యాస్ సిలిండర్. ఈ మూడు కూడా ఫస్ట్ ఒకటి అమలైంది, రెండోది మూడోది కూడా చకచక అమలుకు విధి విధానాలను రూపొందిస్తా ఉన్నారు. దరఖాస్తు చేసుకున్నటువంటి అర్హుల యొక్క వివరాలు కూడా నమోదు చేస్తా ఉన్నారు. మనం అధికారంలోకి వచ్చి 2 రోజులు కాకముందే 7వ తారీఖు నాడు మేము ప్రమాణ స్వీకారం చేసినాం. 9వ తారీఖు నుంచే మనల్ని దూషిస్తా ఉన్నారు, ద్వేషిస్తా ఉన్నారు టిఆర్ఎస్ నాయకులు. ఎందుకంటే వాళ్ళకి అధికారం పోయింది, అక్రమ సంపాదన అడ్డుపడ్డది. ఇప్పుడు వాళ్ళకి ఇష్టం ఉన్నట్టుగా పాపం చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా, చదువుకోకుండానే కరీంనగర్లో వాళ్ళ బంధువులకు ఎగ్జామ్ లేదు, పరీక్ష లేదు, లేకుంటే ఇంటర్వ్యూ లేదు, ఏం లేదు, ఉద్యోగం ఇచ్చారు, ఉద్యోగస్తురాలు వచ్చి ఆఫీస్లో కూర్చున్నది కూడా లేదు. కానీ జీతాలు పోయినాయి ఇంట్లకు సంవత్సరానికి 5 లక్షల రూపాయలు లెక్క. అంటే ఇవాళ నిరుద్యోగ యువత ఎక్కడున్నారు, వాళ్ళ కుటుంబాల వాళ్ళు ఎక్కడున్నారో ఒక్కసారి అర్థం చేసుకోండి. కాబట్టి అట్లాంటి దుర్మార్గాలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టిఆర్ఎస్ నాయకుల ఆటలు చెల్లుతలేవు. కాబట్టి ఈ రోజు అక్కసు వెళ్ళగక్కుతున్నారు. మన నాయకులు కూడా గ్రామ గ్రామాన తిరిగి ప్రజలకు వివరించాలి, చెప్పాలి. స్వేచ్ఛ వచ్చింది, ప్రజాస్వామ్య పార్టీ ఉంది, ఇవాళ ప్రజలకు, యువకులకు అందరికీ కూడా స్వేచ్ఛ ఉంటుందని చెప్తూ వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రతి గ్యారంటీని కాంగ్రెస్ పార్టీ అమలు చేసి తీరుతుంది అనేటువంటి విషయాన్ని కూడా చెప్పాల్సిందిగా కార్యకర్తలకు, నాయకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే కాకుండా ఇవాళ మరి మన మీటింగ్ అయినట్టుగానే రేవంత్ అన్న గారు కార్యకర్తలకు అందరికీ ఒకటే చెప్పమన్నాడు. ఇవాళ ఓటమి చెందిన నియోజకవర్గాలలో మైక్ పట్టక చాలా రోజులైంది. ఓటమి చెందిన నియోజకవర్గాలలో మరి ఓడిపోయినటువంటి నాయకులు కూడా యాక్టివ్గా ఉంటూ అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పట్టించుకోండి. ఆ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్కి ఇవ్వండి అని కూడా చెప్పడం జరిగింది. నా శాఖ కూడా అనేక గ్రామాలతోటి, అనేక ప్రజలతోటి అనుబంధం ఉన్నటువంటి శాఖ పంచాయతీరాజ్ శాఖ, అదేవిధంగా ఉమ్మడి చయన శాఖ. కాబట్టి వందలాది సమస్యలు లింకుతో ఉన్నటువంటి సమస్య. కాబట్టి నేను మీకు ఇన్ఛార్జి మినిస్టర్గా ఉండడం కూడా నాకు కొంత సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే గ్రామాలలో మంచినీళ్ళు ఇచ్చుకోవాలన్నా, రోడ్ వేసుకోవాలన్నా, ఒక అంగన్వాడీ సెంటర్ కట్టుకోవాలన్నా, అంగన్వాడీ ఆయాను నియమించుకోవాలన్నా, ఒక మంచి స్కూల్ నడిపించాలన్నా కూడా మరి మన చేతిలో అవకాశం ఉంది. కాబట్టి గ్రౌండ్ లెవెల్లో మేము తిరుగుతూ ఉంటే ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని వాటికి కొంత నిధులు కేటాయించుకునేటువంటి అవకాశం కూడా నాకు ఉంటది. సీఎం గారికి కూడా మన ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా యొక్క పరిస్థితి తెలుసు కాబట్టి వారు కూడా ప్రత్యేక నిధులు ఇచ్చి మన ప్రాంతాలను అభివృద్ధి చేయడం కోసం సుముఖత మరి సంతోషాన్ని వ్యక్తం చేసి మీరు ముందుకెళ్ళండి అని చెప్పినటువంటి పరిస్థితి కూడా.
కూడా మొన్న రివ్యూలో జరిగింది. కాబట్టి కార్యకర్తలు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ ఎక్కడైతే మనం బలహీనంగా ఉన్నామో, ఏ ఏ నియోజకవర్గాలైతే నాయకత్వం లేదో, ఏ ఏ గ్రామాలలో అయితే మనకు నాయకత్వం ప్రాబ్లం ఉందో, ఖచ్చితంగా మనం బలపడడం కోసం మంచి వ్యక్తులను తీసుకోండి, మీరు నాయకులుగా ఉండండి, వాళ్ళను కూడా కలుపుకారండి. అందరూ కలిసి గ్రామంలో ఒక గ్రామ కమిటీని, మండల కమిటీ, ఎందుకంటే ఎలక్షన్ల ముందు చాలా మంది నాయకులు పక్క పార్టీలో పోయి టికెట్ రాలేదని ఆవేశం కావచ్చు, లేదా వాళ్ళు నమ్ముకున్న వాళ్ళకి రాలేదని కావచ్చు, రకరకాల కారణాలు ఏవైనా ఉండొచ్చు. కాబట్టి అక్కడ గ్రామం యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని మనం ఖచ్చితంగా మరి పార్టీని బలోపేతం చేసుకోవడం కోసం గ్రౌండ్ లెవెల్లో మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. నేను రేవంత్ అన్నని ఎంతైతే అభిమానిస్తామో, ఇష్టపడతామో, ఆత్మీయతతో ఉంటామో, రాహుల్ గాంధీ గారు కూడా నేను అంతే విధంగా అభిమానిస్తాము. వాళ్ళ త్యాగాల కుటుంబం, వాళ్ళ యొక్క త్యాగం ఇవాళ 32 సంవత్సరాలు దాటిపోయింది రాజీవ్ గాంధీ గారు చనిపోయి. కానీ ఇప్పటి వరకు వాళ్ళ కుటుంబం నుంచి ఒక్కరు కూడా ప్రధానమంత్రులు కాలేదు. కానీ దేశం కోసం త్యాగాలను మోస్తూ వస్తున్నారు, పదవుల కోసం కాదు. ఏమన్నంటే టిఆర్ఎస్ నాయకులు మొరుగుతారు, మీ పార్టీ కుటుంబ పాలన కదా అని. ఇవాళ తెలంగాణ కోసం వందలాది మంది పిల్లలు చనిపోతే అమ్మ సోనియమ్మ చలించి తెలంగాణ ఇస్తే ఆ వచ్చిన తెలంగాణ మీద రాజభోగాలు అనుభవించి కుటుంబానికి కుటుంబం ఎట్ ఏ టైంలో పదవులు అనుభవించినటువంటి చరిత్ర ఈ దేశంలో కేసీఆర్ కుటుంబానికి తప్ప మరొకరికి లేదు. అదే నెహ్రూ గారు చనిపోయిన తర్వాత ఇందిరమ్మ వచ్చింది, ఇందిరమ్మ చనిపోయిన తర్వాత రాజీవ్ గాంధీ వచ్చిండు, రాజీవ్ గాంధీ చనిపోయిన తర్వాత సోనియమ్మ మరి ప్రభుత్వాన్ని తీసుకురావడం కోసం అష్ట కష్టాలు పడి ఆమె నాయకత్వంలో 3 సార్లు దేశంలో కాంగ్రెస్ అధికారంలో రావడానికి కష్టపడ్డారు తప్ప వాళ్ళు ఈ రోజు వరకు కూడా ఎలాంటి ప్రధానమంత్రి పదవులు కానీ మంత్రి పదవులు కానీ తీసుకోకుండా ఈ రోజు మళ్ళీ రాహుల్ గాంధీ గారు ఇవాళ మనలాంటి మారుమూల ప్రాంతాలకు వచ్చి మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ రావడం కోసం మరి తల్లి సోనియమ్మ, ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు పడ్డ కష్టమేందో మీకు తెలుసు. ఇవాళ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారి యొక్క మన తెలంగాణలో మొదటి ఎన్నికల ప్రచారం కూడా మా ములుగు నుంచే మొదలు పెట్టింది, రామప్ప టెంపుల్ నుంచి. రేవంత్ రెడ్డి గారి యొక్క మొదటి పాదయాత్ర కూడా మా ములుగు సమ్మక్క సారలమ్మ నుంచే మొదలు పెట్టింది. తర్వాత మొదటి పిసిసి అధ్యక్షులుగా మొదటి పర్యటన మరి ఇక్కడి నుంచే స్టార్ట్ చేయడం జరిగింది మన ఇంద్రవెల్లి నుంచి. రేపు కూడా మొదటి సీఎం గారి యాత్ర మన ఆదిలాబాద్ జిల్లా నుంచే ఉంటది. కాబట్టి ములుగు ప్రాంతానికి, ఆదిలాబాద్ ప్రాంతానికి ఒక అనుబంధం ఉంది. సమస్యలు సేమ్ ఉంటాయి. అటవీ ప్రాంతం, మీరు పోడు సమస్య ఎదుర్కొంటున్నారు, మేము ఎదుర్కొంటున్నాం. కాబట్టి ఇందాక వెడ్మ బొజ్జు గారు, ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఫారెస్ట్ అధికారులకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఏదో నిధులు ఇచ్చినట్టు ఇస్తున్నారు, కానీ పనులు మాత్రం చేసుకొని ఇస్తలేరు. మరి వాళ్ళే 10 సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ, రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలో ఉంది, ఒక్క సమస్య కూడా పరిష్కరించలేదు. ఇప్పుడు దాకా వెంకన్న గారు కూడా చెప్పారు, వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వారు ఎలాంటి మానసిక ఇబ్బందులకు గురయ్యారు. కాబట్టి అనేక కేసులు పెట్టిరు, జైల్లో పెట్టిరు, ఇబ్బందుల పాలు చేసిరు. కాంగ్రెస్ ఉన్నప్పుడు ఆనాడు కానీ ఈనాడు కానీ మీకెవరికి సమస్య రాకుండా కాపాడుకునే బాధ్యత మాది. కానీ రాహుల్ గాంధీ గారికి మనం ఒక అవకాశం పార్లమెంటు గెలిపించి వారిని ప్రధానమంత్రి చేసేటువంటి ఈ అవకాశంలో మన ఎంపీ గారు ఎంపీగా మన ప్రభుత్వంలో ఉంటే మనకు చాలా గర్వంగా ఉంటది. మనందరి సమస్యల పరిష్కారానికి మన కేంద్ర ప్రభుత్వం ఉంటే కూడా అనేక సమస్యల పరిష్కారం అయితే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఆదిలాబాద్ జిల్లా కోసం, ప్రాణహిత చేవెళ్ల కోసం ఆ రోజు వైఎస్ఆర్ గారు ఫౌండేషన్ వేస్తే మరి ఈ ప్రభుత్వం కావాలని పక్కదారి పట్టించింది. మళ్ళీ ప్రాణహిత చేవెళ్లను మళ్ళీ తీసుకురావాలని మన సీఎం గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదే విధంగా ఆనాడు గిరిజన ఆదివాసీ బిడ్డల కోసం ఐటీడీఏలను తీసుకొచ్చిండ్రు. ఈ 10 ఏళ్ల టీఆర్ఎస్ పాలనలో ఐటీడీఏలు నిర్వీర్యం అయిపోయినాయి. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్లు కూడా నిర్వీర్యం చేసారు. బీసీ కార్పొరేషన్ అమలైంది లేదు. అదే విధంగా ట్రిపుల్ IT Basara పరిస్థితి కూడా ఎలాంటి స్థితికి తీసుకొచ్చారో మీకు తెలుసు. ఒక్కరోజు వచ్చి కేటీఆర్ మరి ఇంకో మేడం వచ్చి వాళ్ళతో గడిపినట్టుగా చేసిపోయారు తప్ప వాళ్ళ సమస్యలు ఆ రోజు పరిష్కారం కాలే. కాబట్టి ట్రిపుల్ IT students కు ఒకటే చెప్తా ఉన్నాం, ధైర్యంగా ఉండండి. మీ సమస్యలు వినే ప్రభుత్వం వచ్చింది, పరిష్కరించే ప్రభుత్వం ఉంది. తప్పకుండా తొందరలోనే మీ బాసర ఐఐటిని కూడా సందర్శిస్తాం. అదేవిధంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు ఎప్పుడైనా వచ్చినా బాసర మా సరస్వతి టెంపుల్ కూడా ఒక్క రోజు కూడా రాలే. ఎందుకంటే సరస్వతి అమ్మ అంటే విద్యాబుద్ధులు. మరి విజ్ఞానం అంటే విద్య కూడా టీఆర్ఎస్ పాలనలో ఏ రకంగా నిర్లక్ష్యం చేయబడ్డదో మనకు తెలుసు. గ్రామాలలో స్కూళ్ళను మూసేసారు, కాలేజీలకు సరైన లెక్చరర్స్ లేరు, వాళ్ళ సమస్యలు పరిష్కరించలే.
మరి ఆ రోజు చూస్తే కాంగ్రెస్ పాలనలో ప్రతి ఊరికి, గూడాలకు, తండాలకు, దళిత వాడలకు, ఊర్లకు, పల్లెలకు, ప్రతి మండల హెడ్ క్వార్టర్లలో కాలేజీలు, హై స్కూళ్ళు, ప్రైమరీ స్కూళ్ళు ఇవన్నింటిలో ఉంటే ఈ ప్రభుత్వం మాత్రం మొత్తం మూసేసి గొర్రెలు కాసుకో, బర్రెలు కాసుకో, ఎడ్లు కాసుకో, ఉద్యోగాలు రావు అనే విధంగా ఇవాళ బాసర సరస్వతమ్మ టెంపుల్ సాక్షిగానే ముఖ్యమంత్రి గారు నిర్లక్ష్యం చేయడం జరిగింది. కాబట్టి మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, దయచేసి ఎక్కడెక్కడైతే మరి నాయకత్వం మీకుందో కాంటెస్ట్ చేసినటువంటి నాయకులందరూ కూడా మండలాల వారీగా రివ్యూ ఏర్పాటు చేసుకొని, గ్రామాల వారీగా ఓటర్ లిస్టు తీసుకొని అందులో మనకు పడ్డ ఓట్లన్నీ ఎందుకు మైనస్ అయింది అనేది రివ్యూ చేసుకుంటేనే రేపు మళ్ళీ మీరు మరి ఎంపీ ఎలక్షన్లలో మెజార్టీ ఇవ్వగలుగుతారు. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరికీ ఒకటే చెప్తున్నా, మీరు రేపు ఎంపీ ఎలక్షన్లలో ఎవరైతే కష్టపడి మెజార్టీ ఇస్తారో రేపు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ ఎవరి మా ఎలక్షన్ అయిపోయినాయి. మరి మన ప్రైమ్ మినిస్టర్ చేసుకునేటువంటి మన పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ, గాంధీ కుటుంబం. మరి వాళ్ళు మన కోసం ప్రాణాలనే పణంగా పెట్టి పోరాడుతున్నారు. ఈ రోజు మణిపూర్ లాంటి మంటల్లో ఉన్నటువంటి అత్యంత ప్రమాదకరంగా ఉన్నటువంటి పరిస్థితులలో కూడా రాహుల్ గాంధీ గారి యొక్క యాత్ర అక్కడి నుంచి మొదలవుతుంది. దేశం కోసం, దేశ ప్రజల కోసం, పార్టీని కాపాడుతూ గాంధీ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం వారు ఈ న్యాయయాత్ర చేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రతి కార్యకర్త యొక్క కష్టాన్ని గుర్తుపెట్టుకొని వారికి రాబోయే కాలంలో నామినేటర్ కావచ్చు, గ్రామ సర్పంచ్ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్ కావచ్చు, మరి జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, రివ్యూ పెట్టి మీ మీ గ్రామాల యొక్క హిస్టరీ తీసుకొని దాంట్లో మీ పాత్ర ఏంటో తెలుసుకొని టికెట్లు ఇవ్వడం జరుగుతుంది.
అరే నిర్మల్ ఉన్నారా పోయి పొద్దున అప్పుడు రమ్మంటే రాలే 10 నిమిషాల అప్పుడు రమ్మంటే రాలే తమ్ముడు. 6 కొట్టంగా సాయంత్రం 6 కొట్టంగా ఓకేనా?
ఎందుకంటే మీరు 10 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడ్డారు, కష్టపడ్డారు, మరి ఇప్పుడు అధికారానికి వచ్చింది. కానీ ఇక్కడ చూస్తే ఈ పార్లమెంటులో మరి ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నారు. మనకు పార్లమెంట్ సభ్యులు కనుక గెలిస్తే ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు. ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి ఒక ప్రత్యేక అభిమానం ఉంది. ఆ అభిమానం మరింత రెట్టింపు కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మనలో ఉన్నటువంటి అహంకారం కానీ, ఏదైనా నేనే గొప్ప అనేటువంటి సుపీరియర్ భావజాలం కానీ ఉంటే తగ్గించుకొని కిందికెళ్ళి కార్యకర్తలు నాయకులు కలుపుకోవాలి. నాయకుడు అందరికీ నాయకుడుగా ఉండాలి. నాయకులు ఎప్పుడు కూడా గ్రూప్లను తయారు చేసుకుంటే ఆపోజిట్ గ్రూప్ నాయకులు ఇంకోరు నీకు పోటీ అవుతారు. 10 మంది కార్యకర్తలు ఉన్నప్పుడు ఆ 10 మంది ఎంటేసుకొని తిరిగినాం అనుకో, నీ నాయకత్వం బలపడుతుంది. కానీ నాకు ఈ నాయకుడు వద్దు, ఈ నాయకుడు వద్దు, ఈ నాయకుడు వద్దు అనుకుంటే ఒక్కరమే మిగులుతాం. అప్పుడు మనం నాయకులు కాము, గ్రూప్ నాయకులం అవుతాం. గ్రూప్ నాయకులు కాదు, గ్రేట్ నాయకులుగా ఉండాలి మీరు. మన ఎవరికి వల్ల గ్రామంలో, ఆ గ్రామంలో ఉన్న క్యాడర్నంతా మనం ఎంటేసుకొని తిరగాలి, ప్రజలకు నాయకత్వం వహించాలి. మండల నాయకులు ఎవరైతే ఉన్నారో మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు నాయకత్వం వహించాలి. అప్పుడు నువ్వు మండల అధ్యక్షుని, మండల నాయకుని కరెక్ట్గా ఉండగలుగుతావు, నియోజకవర్గం కూడా. అందుకనే మనం అన్నీ కూడా ఒక పదవిలోకి వచ్చినామంటే ఇంకా ఒదిగి ఎదగాలి. నేను ఇక పదవిలోకి వచ్చినా అని అహంకారం ఉంటే వెంటనే ప్రజలు మనల్ని దించేస్తారు, నాయకులు మనల్ని దించేస్తారు, నాయకులు మనకు పోటీగా ఇంకో వర్గాన్ని తయారు చేసుకుంటారు, నన్ను లెక్క చేస్తలేదని. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మన కోసం కష్టపడేటువంటి ప్రతి కార్యకర్తను కంటికి రెప్పల కడుపులో పెట్టుకొని కాపాడుకునే బాధ్యత ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి అందరి నాయకులది, అదేవిధంగా అక్కడ కింద కూర్చున్నటువంటి మండల నాయకులది, జిల్లా నాయకులను తెలియజేస్తూ మీరందరూ ఒక్కొక్క రోజు నియోజకవర్గాల వారీగా సమీక్ష పెట్టుకోండి, పిలవండి, ధైర్యంగా ఉండండి.
तसं असं करून एक व्हिडिओ झालं तुमचं मॅडम.
మనకు ఎమ్మెల్యే లేరు కదా అని ఇబ్బంది పడకండి. నేను ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నారు, ఒక మంత్రిగా నేను వచ్చినా రేపు 100కు 100% ఎంపీగా మన నాయకులు ఇక్కడ ఉన్నారు. కేంద్రం నుంచి వచ్చే నిధులు, రాష్ట్రం నుంచి వచ్చే నిధులు, మరి ఇది వెనుకబడ్డ ప్రాంతం, మరి అదే విధంగా ఏడబ్ల్యూ స్కీమ్స్ లాంటి ప్రాంతాలు, లెఫ్ట్ వింగ్ అంటే నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో ఉండేటువంటి నిధులు ఇలాంటి ప్రాంతాలకు వస్తున్నాయి. కానీ ఫారెస్ట్ అధికారుల ఇబ్బందులతోటి మనము రోడ్డు రవాణా సౌకర్యాన్ని మెరుగుపరచుకోలేకపోయినాం. తప్పకుండా వాటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెడతాం. మన జిల్లా నాయకులు కూడా మన మీటింగ్ లో పాల్గొన్నటువంటి వారందరూ కూడా ఈ జిల్లా యొక్క, ఈ ఉమ్మడి జిల్లా యొక్క అభివృద్ధి గురించి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. రేవంత్ అన్న ఎక్కువ టైం ఇచ్చింది కూడా ఆదిలాబాద్ జిల్లాకు. మొదటి ప్రోగ్రామ్ కూడా ఆయన అనౌన్స్ చేసిండు ఈ జిల్లాకే. కాబట్టి మనం ఎంతో నిబద్ధతతో కష్టపడి ఈ 3 నెలలు మీరు కష్టపడండి, ఆ రిజల్ట్ ఇవ్వండి. నేను మీకు ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటా, మీ అందరి సమస్యలు తెలుసుకుంటా. మీ గ్రామాలలో ఉండేటువంటి రోడ్లు కావచ్చు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావచ్చు, మరి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నా కూడా తప్పకుండా మీ ఆడబిడ్డలాగుండి పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా అధికారులు నిజాయితీగా పనిచేస్తే నెత్తి మీద పెట్టుకుంటాం. అవినీతి పరులకు లేకుండా ఇంకో.